అందరికీ నమస్కారం. మన 11 మోహన్ రెడ్డి గారు ఈరోజు తెనాలి వెళ్ళి గంజాయి బ్యాచ్ని, రౌడీల్ని పరామర్శించడానికి వెళ్తున్నారు అని చెప్పని ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు, అలాగే రాష్ట్ర ప్రజలు ఏంటి ఇది పద్ధతేనా, వాళ్ళని కలవటం ఏంటి, రౌడీల్ని గంజాయి బ్యాచ్ని కలవటం ఏంటి అని చెప్పని విమర్శిస్తూ ఉన్నారు. ఆయన బాధ మీకేం తెలుసండి? ఇది ఎవరి బాధ వాళ్ళకి తెలుస్తుంది. అలాగే అంటే సీత కష్టాలు సీతయి, పీత కష్టాలు పీతయి, అలాగే దొంగ కష్టాలు దొంగై. ఎందుకంటే రేపొద్దున అన్నయ్య మీద ఉన్న కేసులు ఏమన్నా తక్కువ? 11 మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి కేసులు ఏమన్నా తక్కువ? దగ్గర దగ్గర 35 కేసులు ఉన్నాయి. అవి గాక నిన్నో మొన్నో లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నాడు. ఇవి గాక ఇంకా చాలా ఉన్నాయి బయటికి రాని. వీటిలో ఏ ఒక్క దానిలో కూడా శిక్ష పడినా కూడా జైలుకి వెళ్ళాలి. ఆ జైల్లో ఉండేది ఎవరో? ఇలాంటి గంజాయి బ్యాచి, రౌడీలు, గూండాలు, ఇలాంటి మోసగాళ్లే ఉంటారు. అప్పుడు తోడుగా ఉండేది ఎవరో? మీరా, మీ మంచోళ్ళ, లేకపోతే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలా? అన్నయ్యకి తోడుగా ఉండేది ఎవరో 11 రెడ్డికి? ఈ దొంగలు, దోపిడీదారులు, గంజాయి బ్యాచి, ఈ స్మగ్లింగ్ చేసే ఎదవలో, పనికి మాలిన సన్నాసులు వీళ్ళే కదా. కాబట్టి జైల్లోకి వెళ్తే అక్కడ పరిచయాలు పెంచుకుంటానికి, అలాగే ఈయనకి రక్షణగా ఉండటానికి, తోడుగా ఉండటానికి ఇప్పటి నుంచే వాళ్ళని మచ్చిక చేసుకుని వాళ్ళతో పరిచయాలు పెంచుకుంటున్నాడు. మీకు ఎందుకండి నొప్పి? జైలుకి వెళ్ళేవాడికి కావాల్సింది అదే. బయట ఉండేవాడు అనుకోండి, మంచిగా ఉండేవాళ్ళను లేకపోతే సామాన్య ప్రజలను పలకరించడానికి వెళ్తూ ఉంటాడు. అన్నయ్య చరిత్రలో ఎప్పుడైనా కూడా అంటే న్యాయం పక్కన నిలబడిన దాఖలా ఉందా? లేనే లేదు. అన్యాయం పక్కనే నిలబడతాడు అన్నయ్య. ఎందుకంటే ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా దగ్గర దగ్గర 80% అందరూ కూడా నేర చరిత్ర ఉన్నటువంటి నాయకులే. ఇంకా పైన కూడా ఉండొచ్చు. 80% మంది నేర చరిత్ర ఉన్నటువంటి నాయకులు. ఆయన కావాల్సింది కూడా ఆయన ఓటర్లు. అంటే మన గజాల గారు చెబుతూ ఉంటారు, మా ఓటర్లు వేరే ఉన్నారు అని చెప్పని. అలాగే ఆయన ఓటర్లు కూడా వేరే ఉన్నారు. గంజాయి బ్యాచి, దొంగలు, ఈ ఎదో పనులు చేసేటువంటి వ్యక్తులకి సమర్థించేవాళ్ళు, సపోర్ట్ చేసేవాళ్ళు వాళ్ళే వాళ్ళ ఓటర్లు. వాళ్ళని కాపాడుకోవటంలో అన్నయ్య ముందంజలో ఉంటాడు. కాబట్టి మీ వెర్షన్లో మీరు తప్పు అని అనొద్దు. అన్నయ్యకి కావాల్సింది అలాంటి వాళ్ళే. రేపొద్దున జైలుకి వెళ్తే మీరు ఇప్పుడు తప్పు అనేవాళ్ళు ఏమన్నా ఆయనకి తోడుగా ఉంటారా? ఉండరు కదా. ఈ దొంగలు, దోపిడీదారులు, గంజాయి బ్యాచ్ తోడుగా ఉంటారు. అన్నయ్యకి అక్కడ ఏమన్నా కావాలంటే చేసి పెడతారు. కాబట్టి ఆయన సైడ్ నుంచి ఆలోచిస్తే ఇది పూర్తిగా కరెక్టే, వెళ్ళటంలో తప్పు లేదు అనేది నా ఉద్దేశం. జై 11 రెడ్డి, జై గంజాయి బ్యాచ్, జైల్, జై జైల్.